అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ ఉచిత సిలిండర్ని అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ రెండవ ఉచిత సిలిండర్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులు చాలా మందికి పడలేదు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలు అయితే ఉన్నాయి. అలాగే మనకు గతంలో మనం చెప్పుకున్నాం, ఖచ్చితంగా మీరు దీపం టూ పాయింట్ ఓ కింద గ్యాస్ సిలిండర్ పొందినందుకు ధన్యవాదాలు, మీకు నలభై ఎనిమిది గంటల్లో మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పి ఒక మెసేజ్ అయితే వస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి. మరి ఆ మెసేజ్ వచ్చినా కూడా చాలా మందికి డబ్బులు పడలేదు. మరి ఏం చేస్తే డబ్బులు పడతాయి అనే విషయానికి వస్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఒక మంచి అవకాశం అయితే కల్పించింది. ఈ రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడని వారు ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ వివరాలు కనుక తెలిస్తే, అంటే తెలియజేస్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క ఖాతాల్లోకి ఈ రెండవ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి. మరి ఇప్పుడు మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా గ్యాస్ సిలిండర్ ధర అయితే ఉంది. యాభై రూపాయలు పెంచింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం, అందుకు ముందు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండేది. మరి ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై రూపాయలు చెల్లించి మనం సిలిండర్ అయితే తీసుకుంటూ ఉన్నాం. మరి ఈ తీసుకున్నటువంటి డబ్బులను గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, మనకు పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులను జమ చేయాల్సి ఉంది. కానీ ఇక్కడ అనేక కారణాల వల్ల కొంతమందికి డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడని వారంతా కూడా ఇలా చేస్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు జమ కావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఎవరికి సిలిండర్ డబ్బులు వస్తాయి, మరి ఒకవేళ సిలిండర్ డబ్బులు ఇంకా పడకపోతే మెసేజ్ వచ్చినా కూడా పడని వారు ఏం చేయాలి, అలాగే గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ తేదీ వరకు బుక్ చేసుకోవాలనే సమాచారాన్ని అంతా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీరు ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడు మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఆ ఇబ్బంది ఉండకూడదు అంటే ఎవరు కూడా ఎక్కువ శాతం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కోటి కనెక్షన్లు ఉన్నాయని చెప్పి మన ఏపీ ప్రభుత్వం మనకు ఆ మనకు అంచనా అయితే వేసింది. అంటే కోటి మంది గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారని. ఇక మొదటి సిలిండర్ కూడా మనకు తొంభై ఎనిమిది లక్షల మందికి సబ్సిడీ డబ్బులు ఇచ్చారు. తొంభై ఎనిమిది లక్షల మందికి మొదటి సిలిండర్ను ఉచితంగా ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ రెండవ సిలిండర్లో కూడా లబ్ధిదారులు పెరుగుతారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసి ఈ యొక్క రెండవ సిలిండర్ ఉచిత పంపిణీని ఒకటో తారీఖు నుంచి కూడా ప్రారంభించింది, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా చాలా మంది లబ్ధిదారులు ఈ సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి వారి ఊరును బట్టి, అంటే వారి ఏరియాను బట్టి వారికి సిలిండర్ను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి సిలిండర్ తీసుకున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి జమ కావాలి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు కొంతమందికి డబ్బులు పడట్లేదు, కొంతమందికి మెసేజ్ వస్తుంది, కొంతమందికి మెసేజ్ కూడా రావట్లేదు. మరి ఈ మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా మనకు డబ్బులు పడాలి. మామూలుగా అయితే మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా ఈ రెండవ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయల్లో యాభై రూపాయలు ఏమో కట్ అవుతాయి, కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాయి. మరి మనకి ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా మనకి సబ్సిడీ డబ్బులు అయితే మనకు జమ కావాలి. మరి ఇక్కడ జమ కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. గతంలో కొన్ని కారణాల వల్ల ఈ మొదటి సిలిండర్ను చాలా మంది తీసుకోలేకపోయారు, అలాగే సబ్సిడీ డబ్బులు కూడా పడలేదు. మరి ఇక్కడ రెండవ సిలిండర్లో మనకు చాలా మందికి ఐడియా వచ్చింది, అంటే అవేర్నెస్ వచ్చింది, ఎలా మనం ఈ సిలిండర్ బుక్ చేసుకోవాలి, ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలని తెలుసుకున్నారు చాలా మంది. ఆ విధంగా మహిళలు బుక్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ వారికి కూడా కొంతమందికి మెసేజ్ వస్తుంది, దీపం టూ పాయింట్ టూ పథకం కింద మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నందుకు ధన్యవాదాలు, మీకు సిలిండర్ డెలివరీ అయినటువంటి ఇరవై నాలుగు గంటల్లోగా నలభై ఎనిమిది గంటల్లోగా మీకు సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం మెసేజ్ పంపిస్తుంది. కొంతమందికి కొంతమందికి మెసేజ్ ఏం రావట్లేదు, అయినా కూడా సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి పడుతున్నాయి. మరి వారికి పడుతున్నాయి, మీకు పడట్లేదు అనేది చూస్తే, మీకు ఎందుకు పడవు అనేది చూస్తే మనకి ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే వారి బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి ఖచ్చితంగా. ఎప్పుడైతే ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటుందో అప్పుడే దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఏదో ఒక అకౌంట్కు ఉండాలి. మీకు మూడు అకౌంట్లు ఉన్నాయనుకోండి, మూడు అకౌంట్లో ఏదో ఒక అకౌంట్కు ఈ లింక్ ఉంటే మీకు డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేరుగా అకౌంట్లోకి సబ్సిడీ డబ్బులు పడిపోతాయి. లేదంటే మనకు డబ్బులు పడే అవకాశం ఉండదు.
కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలి, మహిళా లబ్ధిదారులు గుర్తించాలి. అలాగే మరికొంతమందికి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉండడం, ఈ రెండు కనెక్షన్లలో కూడా మనకు ఒకరికి అంటే ఒకరు కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే భార్యాభర్తలకు ఇద్దరికీ ఉండడం వల్ల ఈ డబ్బులు పడకుండా ఉండడానికి కూడా కారణమైతే ఉంది. అలాగే గత ప్రభుత్వము మనకు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా చాలా మంది రేషన్ కార్డులను తొలగించిందని, మరి రేషన్ కార్డు లేని వారికి కూడా మనకి ఇక్కడ ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడట్లేదని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించి నిర్ణయించింది. మరి డబ్బులు పడాలంటే మనం ఏం చేయాలి అనేది కనుక చూస్తే తప్పకుండా మీకు కనుక ఇటువంటి సమస్య ఏదైనా ఉంటే, అలాగే లేదు మాకు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, మాకు అన్ని బాగున్నాయి, మరి సబ్సిడీ డబ్బులు పడలేదని మీరు అనుకుంటే ఏపీ ప్రభుత్వం ఇలా డబ్బులు పడనటువంటి వారందరికీ కూడా ఒక మంచి అవకాశాన్ని కల్పించింది. గతంలో మనకు ఎంఆర్ఓ కార్యాలయాల్లో అంటే తహసీల్దార్ ఆఫీసుల్లో ఫిర్యాదు చేయాలని చెప్పింది. అదంతా కూడా చేసుకున్నారు. అంటే మొదటి సిలిండరు గత ఏడాది నవంబర్లో ఇచ్చారు. ఈ మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు కూడా చాలా మందికి ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి తొంభై ఎనిమిది లక్షల మంది గత మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ సిలిండర్ను బుక్ చేసుకుని తీసుకున్నారు. మరి మార్చి ముప్పై ఒకటి లోపు తీసుకున్న వారిలో చాలా మందికి సబ్సిడీ డబ్బులు పడకపోతే వారికి అప్పట్లో మీరు ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేయండి, అక్కడ మీకు సమస్యను పరిష్కరించి మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడేటట్టు చేస్తామని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే అప్పట్లో ప్రకటించారు. మరి అదే విధంగా ఒకటో సిలిండర్లో తొంభై ఎనిమిది లక్షల మంది సిలిండర్ బుక్ చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే లెక్క చెప్పింది. కానీ ఇక్కడ సబ్సిడీ డబ్బులు ఇందులో తొంభై ఎనిమిది లక్షల మందిలో చాలా మందికి సబ్సిడీ డబ్బులు అనేది పడలేదు. మరి అటువంటి వారందరినీ గుర్తించి వారికి సబ్సిడీ డబ్బులు వేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మరి ఇక్కడ రెండవ సిలిండర్ బుక్ చేసుకుని ఇంకా ఎవరికైతే సబ్సిడీ డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఒక ఫోన్ నెంబర్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ ఫోన్ నెంబర్ ఇది కాల్ సెంటర్ నెంబరు. మరి అక్కడ ఆ నెంబర్కు మీ ఫోన్ తీసుకుని ఇప్పుడే మీరు నోట్ చేసుకోండి నెంబరు. మీరు ఆ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు వాళ్ళు వివరాలు అడుగుతారు. ఆ వివరాలు కనుక మీకు చెప్తే మీకు సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పి వారు అక్కడ చెప్పడం జరుగుతుంది. ఒకవేళ పడకపోతే వాళ్ళు ఏం చేయాలనేది కూడా చెప్తారు. దాని ప్రకారం కనుక మీరు చేస్తే మీకు యొక్క ఈ ఉచిత సిలిండర్ అనేది మీరు తీసుకోవచ్చు. మరి ఈ రెండవ సిలిండర్ను ఏప్రిల్ ఒకటి నుంచి మనకు ఈ యొక్క జూలై ముప్పై వరకు కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా నెంబర్ రాసుకోండి. ఒకటి తొమ్మిది ఆరు ఏడు ఒకటి తొమ్మిది ఆరు ఏడు వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కు మీరు ఫోన్ చేయండి. ఈ వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కు మీరు ఫోన్ చేసి మీ వివరాలు కనుక చెప్పినట్లయితే అక్కడ వాళ్ళు మీకు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనే కారణాన్ని వారు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రభుత్వం ఊరికే ఉచితంగా ఈ సిలిండర్లను అయితే ఇస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో చెప్పారు, మా అమ్మ చిన్నప్పుడు కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతుంటే ఈ ఇబ్బందిని నేను కూడా గమనించాను, మరి ఇలా ఇబ్బంది పడకూడదు ఏ తల్లి కూడా అని చెప్పి నేను మహిళల కోసం ఈ యొక్క మూడు సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చాను. మరి దాని ప్రకారం ఇప్పటికీ ఒక సిలిండర్ ఇచ్చేసాం, మరి రెండో సిలిండర్ను పంపిణీ చేస్తున్నాం, త్వరలోనే మూడో సిలిండర్ను కూడా పంపిణీ చేస్తామని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చి ఈ రెండో సిలిండర్ పంపిణీని అయితే ఆయన స్వయంగా ప్రారంభించారు. ఇక డబ్బులు అయితే చాలా మందికి పడుతున్నాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. డబ్బులు పడని వారు మాత్రం ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు మీ ఫోన్ నుంచి ఫోన్ చేసి వివరాలనేటివి తెలుసుకోండి. మనకు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకేమో ఉంటుంది ఈ నెంబర్ పనిచేస్తుంది. ఫోన్ చేసి మీరు అప్పట్లో గతంలో ఇచ్చినా కూడా ఈ నెంబర్ సరిగ్గా వర్క్ కాలేదని చెప్పి పలువురు చాలా మంది చెప్పారు. ఇప్పుడు అటువంటి సమస్య లేదు, నెంబర్ బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ఆ విధంగా మీరు చూసుకొని ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడని వారు ఫోన్ చేసి కనుక్కుని మీరు సబ్సిడీ డబ్బులు పడేటట్టయితే చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మెసేజ్ వచ్చినా కూడా డబ్బులు పడని వారు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి వివరాలు చెప్పి డబ్బులు పడేటట్టయితే చేసుకోండి. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఈ డబ్బులు అనేది మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క అకౌంట్లోకి ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా సబ్సిడీ కింద మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కితే ప్రతి ఇంపార్టెంట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.